పాలక ప్రభుత్వము ఇంటికో ను తయారు చేస్తామని చెప్పి గొప్పగా ప్రకటించి ఎంఎస్ఎంఈ మైక్రో స్మాల్ అండ్ మీడియం అనేటువంటి ఒక సంస్థ ద్వారా పరిశ్రమలు ఏర్పాటు చేయదలుచుకున్నటువంటి వారందరూ కూడా ముందుకు రావాలని చెప్పి గొప్పగా ప్రకటిస్తే అందులో ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఔత్సాహిక పారిశ్రామికవేత్తలంతా ముందుకొచ్చి పరిశ్రమల ఏర్పాటుకు సిద్ధపడడం జరిగింది ముందే ఎస్సీ ఎస్టీలు ఆర్థిక స్థిరత్వం స్వావలంబన లేనటువంటి పరిస్థితుల్లో ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం తోటి ముందుకొచ్చి పరిశ్రమల ఏర్పాటుకు సిద్ధపడి అప్పు సప్పు చేసి కొంత అమౌంట్ పెట్టుబడిగా పెట్టుకొని తర్వాత ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి బ్యాకండ్ సబ్సిడీ వస్తే బ్యాంక్ ఇచ్చే రుణంతో ప్రభుత్వం ఇచ్చే రాయితీతో రెండు విధాల పారిశ్రామికవేత్తలుగా ముందుకు రావడానికి పది మందికి ఉపాధి కల్పించడానికి దోహదపడుతుంది అనేటువంటి ఆలోచన ఇవాళ ఆదిలోనే హంసపాదు అనేటువంటి పద్ధతిలో ప్రభుత్వ విధానము నడుస్తూ ఉన్నది రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు నాటికి ఎంఎస్ఎంఈల ద్వారా ఏర్పాటు చేసుకున్నటువంటి ఎస్సీ ఎస్టీలకు రాయితీ బ్యాకంట్ సబ్సిడీ మంజూరు చేసినటువంటి ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు రావాల్సినటువంటి దాదాపు పదహైదు వేల మందికి పదహైదు వందల కోట్ల రూపాయలు బ్యాకండ్ సబ్సిడీ రావాల్సినటువంటి పరిస్థితి ఉంది కానీ ఇంతవరకు బ్యాకెంట్ సబ్సిడీ రిలీజ్ చేయకపోవడం మూలంగా చాలా మంది ఎస్సీ ఎస్టీ ఎంఎస్ఎంఈ పారిశ్రామికవేత్తలు వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి బస్సులు కావచ్చు కార్లు కావచ్చు చిన్న చిన్న పరిశ్రమలు కావచ్చు ఆ బ్యాంకులు వాళ్ళు వచ్చి సీజ్ చేసి వాహనాలను వెండి తీసుకోకపోతే అవమాన భారంతో అనేక ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి అప్పుల ఊబిలో కోరుకుపోయేటువంటి పరిస్థితి నెలకొంది కొన్ని కూటమి ప్రభుత్వం ఏడాదిన్నర కాలంలో వచ్చిన తర్వాత రీసెంట్గా తొమ్మిది వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేసే ఆ తొమ్మిది వందల నాలుగు కోట్ల రూపాయలలో దాదాపు ఏడు వందల కోట్ల రూపాయలు వంద మంది లోపు ఉన్నటువంటి ఆధిపత్య కులాలకు చెందినటువంటి బడా పారిశ్రామికవేత్తలకు కేటాయించి మిగిలినటువంటి పదహైదు వేల మంది ఎస్సీ ఎస్టీలుగా ఉన్నటువంటి వాళ్ళకి కేవలం రెండు వందల కోట్లు అది కూడా ఎప్పుడూ లేని విధంగా ఇరవై శాతము బ్యాకెట్ సబ్సిడీ రిలీజ్ చేయడము దాని విధంగా పోయిన ప్రభుత్వంలో ఏర్పాటైనటువంటి వాటికి మాకు సంబంధం లేదు మా ప్రభుత్వంలో ఏర్పాటైనటువంటి వాటికి మాత్రమే మేము ఇస్తామనేటువంటి వితండవాదం ఏదైతే ఉందో ఇది చాలా దుర్మార్గపూర్తమైనటువంటి వివక్షతతో కూడుకున్నటువంటిది అని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది వ్యతిరేకిస్తా ఉంది